Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఒకవేళ కవిత గారికి బెయిల్ వస్తే ఏమవుతుంది?
కవిత గారికి బెయిల్ వస్తే బయటకు వస్తారు. కానీ బెయిల్ అనేది ఫస్ట్ ఆమె బెయిల్ అప్లికేషన్ వేయాలి. బెయిల్ అప్లికేషన్ వేసిన తర్వాత బెయిల్లో మెరిట్స్ ఉన్నాయని కోర్టు అనుకున్నట్టయితే బెయిల్ ఇస్తే షీల్ బీ ఏమండి ఏముంటుందండి, కోర్టులు బెయిల్ ఇస్తే కోర్టు కొన్ని కండిషన్స్ ఇంపోజ్ చేస్తుంది. ఫస్ట్ షూరిటీస్ అంటది. షూరిటీస్ అన్న తర్వాత మరి ఢిల్లీలోనూ ఉండమంటారా, ఆంధ్రప్రదేశ్ telangana కి రావద్దంటారా, telangana కి రమ్మంటే మరి రెగ్యులర్గా ఇది పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ హాజరు కమ్మంటారా, lot of conditions are there. ప్రెస్తో మాట్లాడమంటారా, ఈ కేసుకి సంబంధించి బయట ఏదైతే మీడియాతో మాట్లాడొద్దని చెప్పి the court may impose condition, but that is a far fetched thing. అది ఎప్పుడు అవుతుందో మనకు తెలుసు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం with the legal knowledge that I have and ఈ కేసు యొక్క బ్యాక్గ్రౌండ్ చూసినట్టయితే స్పష్టంగా తెలిసేది ఏంటంటే కవిత గారికి త్వరలోనే బెయిల్ వచ్చే అవకాశాలు మాత్రం ఎక్కువ కనిపించట్లేదు.
ఓకే. ఒకవేళ బెయిల్ రాకపోతే ఎంతకాలం ఆమె జైల్లో ఉండాల్సిన అవసరం వస్తుంది?
బెయిల్ అండర్ ట్రయల్ ఇప్పుడు పిఎంఎల్లో ఏంటంటే ఇప్పుడు she can అప్పుడు మీరు చూస్తున్నారు కదా వాడిని ఇప్పుడు సిఆర్పిసిలో ఐపీసీ సెక్షన్స్లో కొన్ని ఉంటాయి. కొన్ని అఫెన్సెస్కి సిక్స్టీ డేస్ లోపల, కొన్ని అఫెన్సెస్కి తొంభై రోజుల లోపల ఛార్జ్షీట్ ఫైల్ చేయాలని చెప్పేసి, దాని తర్వాత లేకపోతే డిఫాల్ట్ బెయిల్ వస్తుంది. పిఎంఎల్లో ఈ పిఎంఎల్లో ఏంటంటే difference between P M L A and different వేరే అఫెన్సెస్ ఏంటంటే వేరే అఫెన్సెస్లో మీకు ఐపీసీకి సంబంధించిన ఆఫెన్సెస్లో ఇండియన్ పీనల్ కోడ్లో సంబంధించిన ఆఫెన్సెస్లో మీరు అరెస్ట్ అయిన తర్వాత కోర్టు వ్యూ ఏం తీసుకుంటుందంటే బెయిల్ is a rule, అంటే బెయిల్ మీ హక్కు, జైల్ ఎక్సెప్షన్, అంటే చాలా రేర్ సర్కమ్స్టాన్సెస్లో మీరు జైలుకి వెళ్ళాలి. కానీ పిఎంఎల్ఏ లాంటి స్పెషల్ స్టాచ్యూట్స్లో ఇది రివర్స్ ఉంది. Bail is a rule, sorry bail jail is a rule, bail exception. జైలుకే వెళ్తారు, బెయిల్ ఎక్సెప్షన్ కేసెస్లో ఇస్తారని చెప్పేసి. ఇది special circumstances, amount involved is also very high, ఇది high profile people are involved, ఇది ఇంకా ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉందో ప్రిలిమినరీ స్టేజెస్లో ఉంది. కాబట్టి ఇంత తొందరగా బెయిల్ వస్తుందని మాత్రం I I seriously doubt it.
అంటే సుప్రీంకోర్టులో వాళ్ళు అంటే పిటిషన్ వేశారు, దాని మీద విచారణ కూడా కొనసాగుతున్న నేపథ్యంలో ఈడీ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉంటేనే అరెస్ట్ చేశారంటే ఏం చెప్తారండి?
లేదు, సుప్రీంకోర్టులో ఆమె పిటిషన్ వేసింది ఏదైతుందో ఆమెకు వచ్చిన సమన్స్ని ఛాలెంజ్ చేసింది. ఇప్పుడు అది దాటిపోయాం మనం. కోర్టులో ఒక వర్డ్ ఉంటుంది, I don't know the exact Telugu translation, infructuous. అంటే మీరు ఒక కేసు సపోజ్ మీరు ఇల్లు కూలగొడుతున్నారు అనుకోండి, జిహెచ్ఎంసీ వాళ్ళు మీ ఇల్లు డిమాలిష్ చేయబోతున్నారు, మీరు కోర్టుకి వెళ్ళి ఏమంటారు, డిమాలిషన్ చేయబోతున్నారు, డిమాలిషన్ని ఆపండి అని కోర్టులో కేసు వేసుకుంటారు. కానీ కోర్టు హియరింగ్కి వచ్చే కంటే ముందే డిమాలిషన్ అయిపోయింది, డిమాలిష్ అయింది అనుకోండి మీ ఇల్లు, అందులో ఏముండదు. అలానే నేను అరెస్ట్ అవ్వబోతున్నాను, నాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పి నేను కోర్టుని ఆశ్రయిస్తాను. కానీ ఆ బెయిల్ హియరింగ్కి వచ్చే లోపల నేను అరెస్ట్ అయ్యాను అనుకోండి, ఆ కేసులో ఏం ఇంకా ఏం ఉండదు. ఎగ్జాక్ట్లీ లైక్ that సుప్రీంకోర్టులో ఏమైతే ఆమె అప్లికేషన్ పిటిషన్ వేసిందో ఒక్కసారి అరెస్ట్ అయ్యింది కాబట్టి ఆ supreme court case in a sense becomes infructuous. ఒకటి సుప్రీంకోర్టు కూడా సహజంగా ఏమంటుందంటే బెయిల్ మా దగ్గరికి రాకండి, ఎక్సెప్షనల్ సర్కమ్స్టాన్సెస్లో బెయిల్ మీరు వెళ్ళి డైరెక్ట్ సుప్రీంకోర్టులో తీసుకోవచ్చు. కానీ in regular routine course Supreme Court ఏమంటుందంటే don't come to us, మీకు ఒక ప్రాపర్ ఛానల్ ఉంది. ప్రాపర్ ఛానల్ ఏంటి? ఫస్ట్ మీరు డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్ళాలి, అక్కడ డిస్మిస్ అయితే మీరు హైకోర్టు ఉంది, హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టుకి రమ్మంటది. సో ఈ కేసులో నా అభిప్రాయం ఏంటంటే Supreme Court in all likelihood may not entertain any kind of bail application from her.
Okay. ఇప్పుడు కవిత ఒకవేళ జైలుకి వెళ్తే ఏ రకంగా ట్రీట్ చేసే అవకాశం ఉంది అక్కడ?
జైల్లో ఇప్పుడు బేసికలీ ఏంటంటే కొన్ని స్పెషల్ కేటగిరీస్ ఉంటాయండి. ఈమె వేరే కేటగిరీలు ఉంటుంది కాబట్టి she might get some privileges. ఇప్పుడు ఢిల్లీలో ఇప్పుడు ఏ జైలుకి, బహుశా తిహార్ జైలుకి వెళ్తే విమెన్స్ వింగ్ డిఫరెంట్ ఉంటుంది, విమెన్స్ సెల్ డిఫరెంట్ ఉంటుంది. అక్కడ రెగ్యులర్ ప్రిజనర్స్ కంటే ఈమెకి స్పెషల్ కేటగిరీ ఉండొచ్చు. అంటే she might be provided with a bed, with ఏమంటారు హోమ్ కుక్డ్ ఫుడ్. ఆ we'll have to wait and see ఆమె అడ్వకేట్స్ ఏం ప్రివిలేజెస్ అడుగుతారో, because she's a public representative కాబట్టి. So she might be entitled to a few more privileges.